పురుషుడు అనే పదం శరీరానికి మాత్రమే కాదు, వీరత్వానికి, ధైర్యానికి, శక్తికి ప్రతీక. కానీ ఈ కాలంలో మనసు బలహీనమవుతోంది, శరీరశక్తి తగ్గుతోంది. పురుషులు కనబడుతున్నా వీరత్వం కనిపించడం లేదు. ఇలాంటి స్థితిలో తంత్రశాస్త్రం చెబుతోంది ఒక రహస్యదీప ప్రయోగాన్ని. ఇది శరీరానికి శక్తిని, మనసుకు ధైర్యాన్ని మరియు ప్రాణానికి వెలుగుని ఇస్తుంది. బిల్వ పువ్వుల దీపతంత్రం శివతంత్రంలో వీరశక్తిని పెంపొందించేందుకు రహస్యంగా చెప్పబడిన విధానం. ఈ తంత్రాన్ని చేయటానికి పెద్ద పూజలు అవసరం లేదు. కేవలం ఒక దీపం, కొన్ని పవిత్రమైన వస్తువులు, మనం కూర్చునే స్థలం, మన సంకల్పమే దీనికి ప్రధాన మంత్రం. కావలసినవి: బిల్వ పువ్వులు మూడు, నువ్వుల నూనె, మట్టి దీపం, ఎరుపు రంగు వత్తి, భైరవుడు లేదా శివుడి చిత్రం. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల సమయం. దీపంలో నువ్వుల నూనె పోయాలి, ఎరుపు ఒత్తి పెట్టాలి, దీపం వెలిగించాలి. చుట్టూ మూడు దిశలలో బిల్వపూలు పెట్టాలి. దీపం ముందు కూర్చొని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఓం హుం క్లీం వీరాయ మహాబలాయ నమః. తరువాత నిమిషం పాటు మీలోపల ఓ వీరుడు ఉన్నాడు అనే భావనతో ధ్యానం చెయ్యండి. శక్తి మీలో ప్రవేశిస్తున్నట్టుగా చూడండి. ఇది కేవలం దీపతంత్రం కాదు, ఇది పురుషత్వాన్ని తలపించే శక్తి సాధన. వీరత్వం జన్మతో రాదు, తపస్సుతో వస్తుంది. ఈ దీపం ఆ తపస్సుకి మొదటి మెట్టు. ఇలాంటి గుప్తతంత్ర రహస్యాల కోసం Varahi Sharanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీలోని శక్తి మీకే తెలియదు. దీపం వెలిగించండి, దానిని కనుగొనండి. Varahi Sharanam. ధన్యవాదాలు.